Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఓపెన్ కిచెన్లో ఉండే కొన్ని ముఖ్యమైన డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడుకుందాం. ఓపెన్ కిచెన్ చూడడానికి చాలా స్టైలిష్గా ఉంటుంది, డిజైన్లో ట్రెండ్. సో చాలా మంది వాళ్ళ హౌస్లో ప్లాన్ చేసుకోవాలనుకుంటారు. కానీ ఓపెన్ కిచెన్ ప్లాన్ చేసే ముందు మీరు ఈ డ్రాబ్యాక్స్ తెలుసుకోవడం తప్పనిసరి.
ముందుగా మీరు ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో రెగ్యులర్గా Interior Design గురించి, ఇంటీరియర్లో వాడే మెటీరియల్స్ గురించి, అలాగే లేటెస్ట్ కిచెన్ అప్లయన్సెస్కి సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ హోమ్ని స్టైల్గా, ఫంక్షనల్గా డిజైన్ చేయాలనుకుంటే ఈ ఛానల్ మీకోసమే. సో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. డిసడ్వాంటేజ్ 1, కుకింగ్ టైంలో వచ్చే smell and smoke. Open kitchen యొక్క అతిపెద్ద డిసడ్వాంటేజ్ ఏంటంటే వంట చేసేటప్పుడు వచ్చే స్మోక్ అండ్ స్మెల్ మీ ఇంటిలోని ఇతర ప్రాంతాలకు చాలా సులభంగా స్ప్రెడ్ అవుతుంది. ఒక క్లోజ్ కిచెన్లో మనం తలుపులు వేసి కొంతవరకు నియంత్రించవచ్చు, కానీ ఓపెన్ ప్లాన్లో మసాలాల ఘాటు, వేయించిన పదార్థాల స్మెల్ లేదా సాధారణ వంటల సువాసన కూడా మీ ఫర్నిచర్, కర్టెన్లు, చివరకు మీ దుస్తులు కూడా పట్టేస్తుంది. ఆలోచించండి, మన ఇండియన్ కిచెన్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు లేదా బలమైన మసాలాలు వాడినప్పుడు స్మోక్ అండ్ స్మెల్ కిచెన్లోనే ఉండదు. డీప్ ఫ్రై చేయడం వల్ల వచ్చే హీట్ మరియు smoke living room, dining area, అలాగే బెడ్రూమ్స్ వరకు స్ప్రెడ్ అవుతుంది. ఇది ముఖ్యంగా గెస్టులు వచ్చినప్పుడు లేదా వంట తర్వాత విశ్రాంతి తీసుకోవాలనుకున్నప్పుడు చాలా అసౌకర్యంగా ఉంటుంది. మనం రోజు వాడే ఉల్లిపాయలు, వెల్లుల్లి, మసాలా స్మెల్స్ కూడా ఇంట్లో నిలిచి ఫ్యాబ్రిక్స్, కార్పెట్లు మరియు వాల్స్తో కలిసిపోతాయి. Second drawback, noise disturbance. కిచెన్లు సాధారణంగా చాలా శబ్దాలతో నిండి ఉంటాయి. కూరగాయలు తరగడం, కలపడం, గ్రైండర్ తిరగడం, బ్లెండర్ శబ్దం, పాత్రలు ఢీకొనడం, ప్రెషర్ కుక్కర్ విజిల్ ఇవన్నీ కలిసి ఒక పెద్ద చప్పుడు సృష్టిస్తాయి. ఓపెన్ కిచెన్లో ఈ శబ్దం నేరుగా మీ లివింగ్ మరియు డైనింగ్ ఏరియాలకు చేరుతుంది. డిస్కషన్స్కు, టీవీ చూడడానికి లేదా ఎవరైనా పని చేసుకోవడానికి లేదా చదువుకోవడానికి తీవ్ర అంతరాయం కలిగిస్తుంది. మీరు కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నారని ఊహించుకోండి. పక్కనే ఉన్న ఓపెన్ కిచెన్లో ఎవరో ఒకరు బిజీగా గ్రైండర్ రన్ చేస్తుంటారు. ఆ శబ్దం మీకు చాలా చిరాకు కలిగిస్తుంది మరియు విశ్రాంతి తీసుకోవడం కష్టతరం చేస్తుంది. ఉదయం పూట అందరూ హడావుడిగా ఉన్నప్పుడు వచ్చే శబ్దాలు మరింత ఎక్కువగా ఉంటాయి. సో మూడవది, lack of privacy. Open kitchen అంటే మీ వంటగది కార్యకలాపాలు అందరికీ కనిపించేలా ఉంచడం. కడగని పాత్రలు, చిందిన ఆహారం లేదా ఇతర చిందరవందర నేరుగా కనెక్ట్ అయిన డైనింగ్ లేదా లివింగ్ స్పేస్లో అందరికీ కనిపిస్తాయి. అతిథులు వచ్చినప్పుడు మీరు ఎల్లప్పుడూ కిచెన్ను శుభ్రంగా ఉంచడానికి ఒత్తిడికి గురి కావచ్చు. సాధారణ కుటుంబ సమయాల్లో ఒక గజిబిజిగా ఉన్న కిచెన్ చూడడానికి అసహ్యంగా ఉంటుంది మరియు మొత్తం లివింగ్ ఏరియాలో ఒక అయోమయ వాతావరణం సృష్టిస్తుంది. హడావుడిగా ఉన్న ఉదయం వేళల్లో కిచెన్ కొంచెం గందరగోళంగా ఉండవచ్చు మరియు ఓపెన్ ప్లాన్తో ఆ గందరగోళం అందరికీ కనిపిస్తుంది. Fourth one, high maintenance.
కిచెన్ ప్రధాన లివింగ్ ఏరియాలకు ఓపెన్గా ఉండడం వల్ల మీరు దానిని మరింత తరచుగా మరియు పూర్తిగా శుభ్రం చేయవలసి ఉంటుంది. చిందినవి, తుంపర్లు మరియు జిడ్డు సులభంగా కౌంటర్ టాప్లు, ఫర్నిచర్ మరియు గోడల వంటి చుట్టుపక్కల సర్ఫేసెస్కు చేరుకోవచ్చు. ఓపెన్ కిచెన్లో నిరంతర శుభ్రమైన రూపాన్ని నిర్వహించడానికి ఎక్కువ శ్రమ అవసరం. దుమ్ము మరియు ధూళి కూడా ఓపెన్ స్పేస్లో మరింత సులభంగా పెరిగిపోతాయి. కిచెన్ ప్రాంతం అపరిశుభ్రంగా కనిపించకుండా మరియు మీ లివింగ్ స్పేస్ యొక్క మొత్తం పరిశుభ్రతను ప్రభావితం చేయకుండా ఉండడానికి మీరు నిరంతరం కౌంటర్ టాప్స్ని, బ్యాక్ స్ప్లాషెస్ని తుడుచుకుంటూ ఉండవలసి ఉంటుంది. వంట చేసేటప్పుడు వచ్చే ఆవిరి మరియు జిడ్డు చుట్టుపక్కల ఉన్న చెక్క ఫర్నిచర్ కూడా హాని కలిగించవచ్చు. Fifth one, compromised storage space. తరచుగా ఓపెన్ కిచెన్ డిజైన్లో మనం లుక్ మీద మాత్రమే ఫోకస్ పెడతాం. దీనివల్ల కొన్నిసార్లు స్టోరేజ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. సాంప్రదాయ క్లోజ్డ్ కిచెన్తో పోలిస్తే మీకు తక్కువ క్యాబినెట్లు ఉండవచ్చు. మనం సాధారణంగా మన కిచెన్లో ఎన్ని రకాల pans, spices and dry food items నిల్వ చేస్తామో ఆలోచించండి. ఓపెన్ కిచెన్ డిజైన్ ఎల్లప్పుడూ మీ అవసరాలన్నింటినీ తీర్చకపోవచ్చు. దీనివల్ల కౌంటర్ టాప్పై గందరగోళం ఉంటుంది. చిన్న అపార్ట్మెంట్స్లో స్థలం మరింత పరిమితంగా ఉంటుంది. Sixth one, child safety concerns. Open కిచెన్లో వంట చేసే ప్రాంతం మరియు లివింగ్ స్పేస్ మధ్య తక్కువ అడ్డంకి ఉంటుంది. ఇది చిన్నపిల్లలు లేదా పెంపుడు జంతువులు ఉన్న వారికి భద్రతా సమస్యలను పెంచుతుంది. పొరపాటున వేడి పాత్రలను తాకడం లేదా పదునైన కత్తులు అందుకోవడం వంటి ప్రమాదాలు ఓపెన్ కిచెన్లో ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. Next disadvantage, visual clutter. అంటే ఎవ్రీథింగ్ is visible. Kitchen అంటే ఒక వర్క్ స్పేసు, డైలీలో బాగా వాడే ఏరియా. సో న్యాచురల్లీ కొంచెం క్లటర్ అవుతుంది. ఓపెన్ కిచెన్లో అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి ఆల్వేస్ నీట్గా మెయింటైన్ చేయాలి. ఇది ఒక ప్రెషర్ లాగా ఉంటుంది. కుకింగ్ యుటెన్షియల్స్, స్పైసెస్, ప్లేట్స్ అన్నీ ఆర్గనైజ్ చేయాలి. లేకపోతే లుక్ మెస్సీ అవుతుంది. గెస్ట్ వచ్చిన ప్రతిసారి కిచెన్ టచ్ చేసి క్లీన్ చేయాలి అంటే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. Not suitable for Indian cooking style. Western open kitchens light cooking కోసం డిజైన్ చేస్తారు. Bread, toast, salads, grill, simple preparation. కానీ మన ఇండియన్ కిచెన్లో డీప్ ఫ్రై, తడ్కా, బిర్యానీ అన్నీ చేసేటప్పుడు స్మెల్, ఆయిల్, మెస్ ఎక్కువ. సో ఓపెన్ కిచెన్ అంటే లుక్ బాగుంటుంది, కానీ ఇండియన్ కిచెన్ స్టైల్కి ఫుల్ సూట్ అవడం లేదు. Future changes are difficult. ఒకసారి ఓపెన్ కిచెన్ కన్స్ట్రక్ట్ అయితే తరువాత లేఅవుట్ మార్చడం కష్టం. మీరు ముందు యాంటిసిపేట్ చేయకపోతే ఫ్యూచర్లో పార్టిషన్ పెట్టాలి. సో ఇలా పార్టిషన్ పెట్టాలంటే డిజైన్ మిస్ మ్యాచ్ అవుతుంది, కాస్ట్ ఎక్కువ, యాస్థెటిక్స్ స్పాయిల్ అవుతాయి. సో ప్లానింగ్ స్టేజ్లోనే హైబ్రిడ్ మోడల్ కూడా కన్సిడర్ చేయండి. పార్షియల్ పార్టిషన్ వేయడం stylish and function approach.
చూశారు కదా, ఓపెన్ కిచెన్లో మనకి ఇన్ని రకాల డిసడ్వాంటేజెస్ ఉంటాయి. బట్ వీటిని మనం కొన్ని సొల్యూషన్స్తో రెక్టిఫై చేసుకోవచ్చు. అవేంటో చూద్దాం. So high suction power chimney install చేసుకోవడం. ఓపెన్ కిచెన్లో పవర్ఫుల్ సక్షన్ ఉన్న చిమ్నీ తప్పనిసరి. స్టవ్ దగ్గరే స్మోక్, హీట్, ఫుడ్ స్మెల్స్ బయటికి తీయడానికి హై సక్షన్ పవర్ ఉన్న చిమ్నీని ఎంచుకోండి. సెకండ్, గ్లాస్ లేదా స్లైడింగ్ పార్టిషన్స్ను ఏర్పాటు చేసుకోవడం. కిచెన్ మరియు లివింగ్ మధ్య గ్లాస్ లేదా స్లైడింగ్ పార్టిషన్స్ పెడితే బాగుంటుంది. స్పేస్ ఓపెన్గా ఉండేలా ఫీల్ కలుగుతుంది, కానీ అవసరమైనప్పుడు కిచెన్ క్లోజ్ చేయవచ్చు. క్రాస్ వెంటిలేషన్. కిచెన్లో రెండు వైపులా విండోస్ ఉండేలా ప్లాన్ చేయండి, లేదా కనీసం ఓ పెద్ద విండో మరియు ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండాలి. వెంటిలేషన్ బాగుంటే స్మెల్స్ త్వరగా బయటికి పోతాయి. Choose washable finishes. Washable ఫినిష్లు వాడాలి. Wall tiles, easy to clean laminates, oil resistant paints వాడితే స్మోక్ వల్ల ఏర్పడే గ్రీస్ సులభంగా క్లీన్ చేయొచ్చు. సో ఎయిర్ ప్యూరిఫైర్ని యాడ్ చేసుకోండి. వీలైతే ఓ ఎయిర్ ప్యూరిఫైర్ని పెట్టండి. ఇది స్మెల్స్ని అబ్జార్బ్ చేసి ఇంటి లోపల గాలి నాణ్యతను ఇంప్రూవ్ చేస్తుంది. సో ముఖ్యమైన solution, design smart kitchens. Wet and dry kitchen concept. Open kitchen స్మార్ట్గా మేనేజ్ చేయాలనుకుంటే దాన్ని వెట్ కిచెన్ మరియు డ్రై కిచెన్గా రెండు భాగాలుగా విభజించడం ఉత్తమమైన పరిష్కారం. స్పేస్ ఎక్కువగా ఉన్నవారు ఇది చేసుకోవచ్చు. వెట్ కిచెన్లో మసాలాల వంటలు, డీప్ ఫ్రై, ఉడకబెట్టడం, గ్రైండింగ్ లాంటివి జరుగుతాయి. ఇవి సాధారణంగా కొంచెం క్లోజ్డ్గా ఉంటుంది. Strong chimney, exhaust fan, cleanable materials ఉంటాయి. The dry kitchen is more visible and stylish. Tea, coffee, snacks తయారీ లాంటి సింపుల్ వంటలు ఇక్కడే జరుగుతాయి. ఇది అందంగా డిజైన్ చేస్తారు, స్మోక్ ఉండదు మరియు ఇది లివింగ్ లేదా డైనింగ్ స్పేస్తో భాగంగా కనిపించవచ్చు. సో ఫ్రెండ్స్, ఓపెన్ కిచెన్ చాలా అట్రాక్టివ్గా అండ్ మోడర్న్ లుక్ ఇస్తుంది. కానీ ముందుగా డిజైన్ ప్లాన్ చేసి అబోవ్ పాయింట్స్ కన్సిడర్ చేయడం అవసరం. ప్రాక్టికల్ ప్లానింగ్తో డిసడ్వాంటేజెస్ని మినిమైజ్ చేయొచ్చు. So if you found this video helpful, like, share, subscribe. That's for today. See you in the next video.